ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో కొండకావూరు అనే గ్రామంలో ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు గొల్లభామ. ఆమె చిన్నతనం నుండి పరమశివుని పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ప్రతిరోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగును తీసుకొని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఒకరోజు ఒక కాకి ఆ కుండపై వాలి పెరుగుని నేలపాలు చేస్తుంది. ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో పరమేశ్వరుడు ఆమె దగ్గరకు వచ్చి ఇకపై కాకులు ఈ కోటప్ప కొండపై వాలవు అని వరమిస్తాడు. అప్పటి నుండి కోటప్ప కొండపై కాకులు వాలడం లేదని పురాణాలు చెప్తున్నాయి. గొల్లభామ ఒకరోజు పరమేశ్వరుణ్ణి తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నీవే కిందకి దిగి రావాలని కోరడంతో శివుడు సరే అంటాడు. నీవు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు అని చెప్తాడు. దారి మధ్యలో శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడడంతో శివుడు జంగందేవర కొండపై.